ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీశైల క్షేత్రంలో మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. లోక కళ్యాణార్థం పంచాహ్నిక దీక్షతో ఏడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు దేవస్థానం సర్వం సిద్ధం చేసింది. నేటి నుంచి ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు భక్తులకు కనువిందుగా ఈ వేడుకలు జరగనున్నాయి. ఉత్సవాల సందర్భంగా నేటి నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు ఆర్జిత, ప్రత్యక్ష, పరోక్ష సేవలైన Rudra Homam, Chandi Homam, Mrityunjaya Homam, Ganapati Homam సహా పలు సేవలను నిలుపుదల చేసినట్లు ఈవో శ్రీనివాసరావు తెలిపారు.
రోజువారీ కార్యక్రమాలతో రేపటి నుండి వాహన సేవ, గ్రామోత్సవంతో స్వామి అమ్మవారిలో మరి భక్తులకి కనువిందు చేయటానికి ఉత్సవమూర్తులుగా మరి గ్రామోత్సవంలో బయటకు వస్తారు. ఈరోజు రాత్రి ఏడు గంటలకు ధ్వజారోహణంతో కార్యక్రమాలు ప్రారంభమైనట్లుగా ముక్కోటి దేవతలు ఆవాహనం చేసి ఈ యొక్క బ్రహ్మోత్సవాన్ని స్వయంగా వారే దగ్గరుండి నిర్వహించడానికి మరి వారిని ఆహ్వానిస్తున్నట్లుగా సంకల్పం ద్వారా, అదేవిధంగా ప్రత్యేకించి ఈ శ్రీశైల క్షేత్రంలో పదిహేనవ తారీఖు మకర సంక్రాంతి రోజు రాత్రి ఎనిమిది గంటలకు శ్రీశైల క్షేత్రం శ్రీగిరి పర్వతం అయినందువల్ల ఇక్కడ ఉన్నటువంటి చెంచు ఆవాసితులు స్వామి అమ్మవారిని వారి కుటుంబ సభ్యులుగా భావించి అమ్మవారిని వారి యొక్క ఆడపడుచుగా, స్వామివారిని వారి అల్లుడిగా భావంతో మల్లయ్య అనేటువంటి పేర్లతో వారు పిలుచుకోవటం, అదేవిధంగా ఇంతటి ఈరోజు ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు లేని రోజుల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి గిరిజన తెగలకు సంబంధించినటువంటి వారు ఈ యొక్క శ్రీశైల క్షేత్రాన్ని కాపాడినట్లుగా మనకు చారిత్రక నేపథ్యం కూడా ఉంది. అలాంటి సందర్భాన్ని పురస్కరించుకొని దేవస్థానం వారికి సముచిత గౌరవం ఇవ్వటం ద్వారా ఆ రోజు జరిగేటువంటి పదిహేనవ తారీఖు జరిగేటువంటి స్వామి అమ్మవార్ల యొక్క కళ్యాణానికి చెంచు కుటుంబాల పెద్దలనే మనం స్వామి అమ్మవార్ల యొక్క కళ్యాణ నిర్వహణ కోసం పెద్దలుగా వ్యవహరించి వారి సాంప్రదాయ బద్ధమైన.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.